పడుకుంటున్నాడో వాడికి అన్నం తినిపించిన తరువాతనే ఆ అన్నం మీద నీకు అధికారం ఉంటుంది చెప్పిన ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. అంతేకాదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ఒక వర్గానికో, ఒక మతానికో, ఒక కులానికో, ఒక ప్రాంతానికో, ఒక భాషకో, ఒక ఆచారానికో, ఒక వ్యవహారానికో సంబంధించినటువంటి వాళ్ళు కాదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ముసల్మానులకు మాత్రమే ప్రవక్త కాదు. అల్లాహ్ తాలా ఆయనని పుడమి మీదకి పంపేటప్పుడు ఏమంటున్నారు? వమా అర్సల్నాక ఇల్లా రహ్మతుల్ లిల్ ఆలమీన్ అంటుంది. ऐ महबूब, हमने आपको तमाम आलम के लिए रहमत बनाकर भेजा. ऐ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము మిమ్మల్ని ఈ విశ్వానికి ప్రవక్తగా పంపించాం. విశ్వం అంటే ఏమిటి? విశ్వంలో భూమి మాత్రమే ఉన్నదా? కాదు. చంద్రుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, యురేనస్ ఉంది, నెప్ట్యూన్ ఉంది, ఇలా రకరకాల గ్రహాలు ఉన్నాయి, నక్షత్రాలు, పాలపుంతలు, సూర్యుడు, అన్నీ కూడా ఈ గ్రహం మీద ఈ విశ్వంలో ఒక భాగం. మనం కళ్ళతో చూడగలిగేటటువంటి నక్షత్రం మాత్రమే కాదు, మనం కళ్ళతో చూడలేనటువంటి నక్షత్రాలు కూడా కొన్ని కోటాను కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. ఈ యావత్ విశ్వానికి ఆయనని అల్లాహ్ తాలా ప్రవక్తగా పంపించడం జరిగింది. స్నేహితులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం మానవులకు మాత్రమే ప్రవక్త అనుకుంటున్నారా? ఆయన మానవులకు ప్రవక్త కాదు, ఆయన పశువులకి కూడా ప్రవక్త, ఆయన జలచరానికి ప్రవక్త, ఆయన నిశాచరానికి ప్రవక్త, ఆయన ఎగిరే పక్షులకి ప్రవక్త, పారే నీళ్లకి ప్రవక్త, ఉదయించే సూర్యుడికి ప్రవక్త, ఉదయించే చంద్రుడికి ప్రవక్త, తూర్పుకి ప్రవక్త, పడమటికి ప్రవక్త, ఈ విశ్వంలో ఉన్న సర్వస్వానికి ప్రవక్త. ఏ రకంగా చెప్తున్నానంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి నేను ఔలియా అల్లాహ్ యొక్క గొప్పతనం, సద్గురు యొక్క గొప్పతనం కూడా నేను చెప్తాను. మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారా? నేను వెళ్ళమంటారా? మీరు ఇక సార్ ఇక పోరాదు అని చెప్పేటట్టు చేయలేదు, ఎవ్వరు చెప్తారు. ఆయన చేయలేదు అంటే పొమ్మానా చెప్పమానా? మరి చెప్పమనేటటువంటి వాళ్ళందరూ సుబ్హానల్లాహ్ అనండి గట్టిగా. ఇంత మెల్లిగా అంటే ఎట్లా? మీరు నిమ్మలంగా కూర్చొని వింటారు, నేను ఇక్కడ కూర్చొని ఒరుగుతాను. ఒక్క ముచ్చటన్నా చెప్తారు అని మళ్ళా సుబ్హానల్లాహ్ అది ఇది అంటారు. ఆయన నీళ్ళు తెచ్చి పెట్టిండు తాగు అని అంటే పాప ఎంత మంచివాడు అంటే ఈయనకు మొత్తం గొంతు ఎండుతుంది కాబట్టి తాగు.
సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్,
గొంతు నాకెండదు, చెప్పి చెప్పి మీ గొంతు ఎండాలి కానీ నాకేం కాదు. ఎందుకంటే నేను ఒలి దర్గాలో కూర్చొని ఉన్నా.
సుబ్హానల్లాహ్.
నేను ఒలి దర్గాలో కూర్చొని ఉన్నా కాబట్టి నాకు ఏం కాదు, పిల్లలాగా చెప్తా వింటానంటే. అయితే మస్తు చెప్తాడు సార్, లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు మస్తు చెప్పిండు, అంతకు ముందు వచ్చినప్పుడు కూడా మంచిగా చెప్పిండు సార్, ఎప్పుడు వచ్చినా మంచిగా చెప్తాడు సార్ అంట. మంచిగా చెప్తాడంటే కాదు, ఎంతమంది ఆచరిస్తారో ఒకసారి చెప్పండి. అబద్ధం చెప్పడం ఎంతమంది మానేసిండ్రు? నిజంగా చెప్పాలి.
అది బాగానే ఉన్నట్టుందా? అబద్ధం చెప్పడం ఎంతమంది మానేసిండ్రో చేతులు ఎత్తుండ్రి. ఏ అమ్మ పొద్దుగానే చెప్పిన ఫోన్లో వాడు అడిగిండు, ఏడున్నావంటే ఏమన్నా హైదరాబాద్లో ఉన్నా అన్నాడు. సిద్దిపేటలోనే ఉన్నావు. ఆయన సిద్దిపేటలోనే ఉన్నాడు, ఏడున్నావంటే హైదరాబాద్లో ఉన్నాను. ఇది అబద్ధమైన సార్ అంటే అబద్ధం, పెద్ద అబద్ధం అది. మరి అబద్ధం ఆడడం మానేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆనాడు ఉన్నారు కానీ సరే అయితే మంచి. ఈ నేను చెప్తే పక్కన ఏమనుకుంటాడు, ఆయనతోనే చెప్పిన అబద్ధం. నేను చెయ్యెత్తున్నారు అనుకో, నా పక్కన ఉన్నవాడికే చెప్పిన అబద్ధం. నేను బండి ఇచ్చిండు, బండి ఇచ్చినాక ఇడాకపోతే ఏ పెట్రోల్ లేదు, పెట్రోల్ పోయేది, ట్యాంక్ ఫుల్ ఉంటుంది సార్. అది కూడా అబద్ధం, అది కూడా అబద్ధమే. ఒక ఆయన అన్నాడు, సార్ అబద్ధం అంటే పెద్ద పెద్దదే కాదు సార్, అబద్ధం అంటే పెద్ద పెద్ద వాటి అబద్ధం అంటే చిన్న చిన్న అబద్ధం అయితే కాదు సార్ అంటాడు. అంటాడు కదా, అబద్ధం అంటే ఒక దృష్టిలో పెద్దగా చెప్పాలి అబద్ధం, చిన్న అబద్ధాలే కానే కావాలంటే ఉల్లెక్కలు అనుకుంటాం కదా మనం. ఏ ఉల్లెక్కలు చెప్తే ఉల్లెక్కలు కూడా లెక్కలు కడతారు. ఎట్లా అంటే ఒక ఆయన అన్నాడు, సార్ మరి చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు అబద్ధాలు చెప్పి చచ్చిపోయినారు, మరి తీర్పు దిన రోజులు అందరూ చచ్చిపోయినాక మళ్ళీ లేపబడతాం, మర్చిపోకండి. చచ్చిపోయిన తర్వాత మనం చచ్చిపోయినాం, కాల్చినాం, పూడ్చినాం, పాతి పెట్టినాం, అర్థమైంది అనుకోకండి. ఎవ్వరెవరు ఎట్లున్నారో మళ్ళీ మొత్తం అందరూ అట్లా లేస్తారు. సుబానల్లా అనండి గట్టిగా గట్టిగా సుబానల్లా అనాలి. ఏ అయిపోయింది కదా, ఇట్లా చేసి అవతల పడితే అయిపోతుంది, ఎవ్వరు చూడొచ్చు, నో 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 నో, ఇదంతా అంతమైనాక మళ్ళీ లేస్తాం, మనం అందరం లేస్తాం. సుబానల్లా అనండి గట్టిగా. కాబట్టి మనకు మరణం లేదు. అయితే సార్ ఆ రోజు ఏమైతుంది సార్ అంటే, ఆ రోజుని డే ఆఫ్ జడ్జిమెంట్ అంటాం, అంటే తీర్పు దినం అంటాం, ఖయామత్ అంటాం, ఇన్సాఫ్ కా దిన్ అంటాం. ఖయామత్ అంటాం, ఇన్సాఫ్ కా దిన్. ఖయామత్ అంటే ప్రళయం, మొత్తం నాశనం అయిపోతుంది. కుల్లు మన్ అలైహా ఫాన్ నస్రున్ మినల్లాహి వల్ ఫతహున్ ఖరీబ్. మొత్తం సర్వనాశనం అయిపోతుంది, అన్నీ ఎగిరిపోతాయి. అన్ని ఎగిరిపోయిన తర్వాత మొత్తం ఏడికాడ భూమి ఉంటుంది. మళ్ళీ అల్లాహ్ తాలా చెప్తాడు, లేవుండ్రా లేవుండ్రి లేవుండ్రా అంటాడు. అందుకని మొత్తం ఏడేడ సచ్చినోడు పిట్టలు గిట్టలు అన్నీ మళ్ళీ లేచి వస్తాయి. లేచి వచ్చినా కానీ అయిపోయింది అనుకుంటే కాదు, అయిపోలే, ఆడ స్టార్ట్ అవుతుంది. ఏం స్టార్ట్ అవుతుంది? మనం చేసిన పాప పుణ్యాలకు ఆడ లెక్క చెప్పాలి. ఎవరెవరు పైసలు లాక్కున్నామో, అబద్ధాలు చెప్పి లాక్కున్నామో అది చెప్పాలి. ఎవరి జాగాలు లాక్కున్నామో చెప్పాలి. ఎవరికి అన్యాయం చేసినామో చెప్పాలి. ఎన్ని తప్పులు చేసినామో చెప్పాలా. ఎన్ని 100 రూపాయలు సంపాదిస్తే 100 రూపాయలు ఏడేడ ఖర్చు పెట్టినామో ప్రతి లెక్క కూడా చెప్పాలి. కళ్ళతో ఏం చూసినామో చెప్పాలి, నాలుకతో ఏం చెప్పినామో చెప్పాలి, చేతులతో ఏం చేసినామో చెప్పాలి, కాళ్ళతో ఏం చేసినామో చెప్పాలి, నాలుకతో ఏం మాట్లాడినామో చెప్పాలి. నాలుకతో బూతులు కూడా మాట్లాడతారు కదా, నాలుకతో ఏం చెప్పినామో చెప్పాలి. అయితే మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు ఆడిపోయినాక అనేది సేపు కూర్చుంటే నేను ఒక్క పావు గంటలు వెళ్ళిపోతాను, ఒక్క పావు గంటలో నేను బంద్ చేస్తాను. అయితే ఇటు చూడండి, మీరు ఇటు చూడండి అన్న, మీరు ఇటు చూడండి. చూసేటోళ్ళు ఒకసారి చేయలేదు బాగా.
అయితే ఆడ మన తీర్పు దినం ప్రళయ రోజు. ఇవన్నీ నేను ఒలిని గురించే చెప్తా. ఇప్పుడు నేను దర్గా అంటే ఏంటో చెప్తా. నేను ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ముందు తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుంటే అదేందో మనకు అర్థమవుతుంది, ఈ సారేందో మనకు అర్థమవుతుంది, లేకుంటే అర్థం కాదు. రైట్? తీర్పు దిన రోజున మనం అందరం లేస్తాం. ఎట్లా చచ్చిపోయిన వాళ్ళు అట్లా మొత్తం అందరం లేస్తారు. లేచిన తర్వాత కళ్ళతో చూసి చెప్పాలి, ముక్కుతో పీల్చుని చెప్పాలి, నాలుకతో పీల్చుని చెప్పాలి, కడుపులో తినని చెప్పాలి, చేతులతో చేసి పని చెప్పాలి, కాళ్ళతో ఏంటి వెళ్ళిపోయినావో చెప్పాలి. సార్ చెప్పేటప్పుడు ఏ నా కళ్ళతో నేనేం చూడలేనంట అంటే ఆయన తిరిగి పెట్టుకుంటాను. నా నాలుకతో చెప్తా, నేను ఏం తప్పుడు మాటలు మాట్లాడలే, నేను దేని రుచి చూడలే, 90 చూడలే, 20 చూడలే, 120 వేయలే, నాకు క్వార్టర్ తెలియదు, బీర్ తెలియదు, ఏం తెలియదు, గట్ల ఉండదు. ఈ చేతులతో కూడా నేను పుణ్యమే చేసినా సార్, పాపం చేయలేదు చెప్తే రాసుకుంటాడు కదా, ఏం లేదు. ఆడకు పోయినాక ఏమైందో తెలుసా? ఇది జాగ్రత్తగా వినండి. తీర్పు దిన రోజున లేచినాక మనం ఏం ముచ్చట చెప్పేటట్టు ఉంటుంది. కళ్ళు మాట్లాడతాయి. సుబ్హానల్లాహ్ అండి, కళ్ళు మాట్లాడతాయి. ఈ తెరలో ఎన్నిలాగా బొమ్మలు చూసినావు, ఏమేమి చూసినావు, ఇవన్నీ కళ్ళే చెప్తాంటే. సార్ వీడు నేను పుట్టిన కాడికి వెళ్ళి ఇట్లా చూసింది సార్, పక్కన పోయేదాన్ని చూసిండు, వాడ చూసింది సార్, తోగంట చూసింది సార్, తలుపు సందులోకి వెళ్ళి చూసింది సార్, గోడ ఎక్కి చూసింది సార్, గోడ సందులో నుండి చూసింది సార్, ఫోన్ వచ్చినాక ఫోన్లో నన్ను లంగా బొమ్మలు చూసుకుంటా మస్తు ఖుషి చేసింది సార్. కళ్ళు చెప్తా అంటాయి. ఏం చెప్తా అంటాయి? గట్టిగా చెప్పాలి, ఏం చెప్తుంటాయి? కాబట్టి ఇక్కడ అబద్ధం చెప్పవచ్చు, కానీ అల్లాహ్ దగ్గర మనం మాట్లాడము, కళ్ళు మాట్లాడుతున్నాయి. ఇక నాలికతో నేను ఏం మాట్లాడాను అనేటటువంటి విషయాన్ని గురించి నేను ఏమీ చెప్పనవసరం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నా నాలిక మాట్లాడడం మొదలెడుతుంది. అల్లా వీడికి నువ్వు ఇచ్చినటువంటి నాలికతో బూతులు మాట్లాడిండు, బండ బూతులు మాట్లాడిండు, అబ్బాయి తిట్టిండు, అక్కను తిట్టిండు, చెల్లెలు తిట్టిండు, పక్కవాడు తిట్టిండు, పైన తిట్టిండు, ఆఖరికి దేవుడు అనుకుంటా తిట్టిండు, గాడి కొరకు చెప్పి నాలుగు చెప్పారు. మనం చెప్పేది లేదు, నాలుగే చెప్తారు. చేతులు, ఈ చేతులతో నేను పుణ్యమే చేసినా, మంచి పనులే చేసినా, సద్గురు కాలు మోకినా, అది లేదు. ఈ చేతులు ఆడికి పోయిన చేతులు చెప్తాంటే అల్లా నువ్వు వీడికి ఇచ్చిన చేతులతో ఇది చేసి, ఇది చేసి, ఇది చేసి అన్నీ చెప్తాంటే ఇక కాళ్ళు కూడా మాట్లాడతాంటే ఏమని, వీడు నన్ను లంగలాగా చోటకి తీసుకుపోయింది సార్, వీడు బ్రాంతి షాపుకి పట్టుకుపోయింది, దొంగతనానికి పట్టుకుపోయింది, కుప్పలకు పట్టుకుపోయింది, మొత్తం కాళ్ళే మాట్లాడతాంటే. మెదడు మాట్లాడతాంటే అంటే ప్రతిదీ కూడా మాట్లాడుతుంది, మనం మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి స్నేహితులారా, ప్రపంచం చూస్తుంది అని మీరు భయపడకండి. ప్రపంచం చూస్తుంది అని భయపడడం మానేయండి. అల్లాహ్ చూస్తున్నారని భయపడడం ప్రారంభించండి. ప్రపంచం చూస్తుంది అని భయపడకండి. తలుపు సందులకు పోయి, గోడ సందులకు పోయి, నాలుగు గదులకు పోయి నేను చేస్తే ఎవరైనా చూడొచ్చిండ్రా? నేనేం చెప్తాను? ఎవరైనా చూడొచ్చిండ్రా? కానీ దుకాణాలకు వెళ్ళినప్పుడు భయంగా ఉంటాం. ఎందుకుంటాం? ఆడ కెమెరా వైపు ఉంటుంది. దుకాణం, బంగారం దుకాణంలో పోయినాక ముట్టుకోవాలంటే భయపడతాం. ఎందుకు భయపడతాం? కెమెరా ఉంటుంది. కరెంటు పోతే కెమెరా బంద్ అవుతుంది. అల్లాహ్ దగ్గర ఒక కెమెరా ఉన్నది, దానికి కరెంటు లేదు, లేదు, పగలు లేదు, రాత్రి లేదు, ఏం లేదు. అది ఏదైనా పనిచేస్తానే కదా. నువ్వు పుట్టినప్పుడు కెమెరా ఆన్ అయింది, సచ్చేదాకా కెమెరా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి అల్లాహ్ యొక్క కెమెరాకి భయపడండి, ప్రపంచపు కెమెరాకి భయపడడం మానేయండి. ప్రపంచానికి భయపడడం మానేయండి, ప్రపంచానికి భయపడడం మానేయండి. అదిగో సద్గురు చెప్పేది అదే. గట్టిగా ఒకసారి చెప్పండి కూడా. సద్గురు చెప్పేది అదే, సద్గురు చెప్పేది అదే. నువ్వు నీకోసం జీవించేటప్పుడు అబద్ధమనేటటువంటి పొర వేసుకొని జీవించకు, అబద్ధము ముసుగేసుకొని జీవించకు. ఈ ముసుగు నా ముందుకు ముసుగేస్తావేమో, కానీ ముసుగు తొలగే రోజు ఒక రోజు వస్తుంది. దాన్ని ఖయామత్ అంటారు, ప్రళయం అంటారు, తీర్పు దినం అంటారు, డే ఆఫ్ జడ్జ్మెంట్ అంటారు. కాబట్టి ఆ రోజు మనం ఎవరమో మాట్లాడడం, ప్రతి అవయవం దాంతో అదే మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు అల్లాహ్కి భయపడు. ఎవరైతే అల్లాహ్కి భయపడతారో వాడు ప్రపంచంలో దేనికి భయపడరు. ఎవరైతే అల్లాహ్కి భయపడతారో ప్రపంచంలో ఎవరికి భయపడరు. ఇవాళ సిద్దిపేటలో ఈ ఔలియా యొక్క దర్గా చూస్తున్నాం. సిద్దిపేట ఇప్పటికీ కూడా ఈ ఏరియాకి వస్తే అరణ్యం లెక్క అనేది చీకటిగానే ఉంటుంది. ఇటు రావాలంటే చీకట్లో భయం వేస్తారు. కానీ వందల సంవత్సరాల క్రితం ఈడకి ఉదయం వచ్చి కూర్చున్నప్పుడు పెదవులు తిరుగుతుండే కావచ్చు, ఉదయములు తిరుగుతుండే, పాములుండే, తేళ్ళుండే, కుట్రలుండే. కానీ ఎన్నడూ వీళ్ళ జోలికి రాలేదు. ఎందుకంటే వాటిని సృష్టించినటువంటి వాడికి వీళ్ళు దాసోహం చేశారు కాబట్టి అవి కూడా వీళ్ళ కాళ్ళకాడ కుక్కలెక్క కూర్చుంది. అవి కూడా పులులు కూడా వీళ్ళ కాళ్ళకాడ కుక్కలెక్క కూర్చున్నాయి. ఏది ఏదో ఒక్కసారి మన అడవిలోకి పోదాం, రెండు వస్తాలు ఎవరన్నా నచ్చేటట్టు ఉంటే చెప్పండి.
సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్.
తుపాకీ గిపాకీ ఏముండదు, ఒక్కడే పోవాలి. నేనైతే రాను, పోయేటోళ్ళు ఎవరైనా ఉంటే పోయిరండి. ఏటూరు నాగారం అడవిలో అట్లా సరదాగా పోయేద్దాం, పులులు తిరుగుతారట. లేదంటే తడోబా అడవికి పోదాం, ఆదిలాబాద్ ఇక్కడ పక్కనే కదా మనకి. తడోబా జంగల్లోకి పోయి ఒక్కడే పోయి ఒక 2 రోజులు చెట్టు కింద కూర్చొని రావాలి. ఎవరైనా వస్తారా? రారు. ఎందుకు రారంటే మనం ప్రతి వాడికి భయపెడుతున్నాం కాబట్టి ప్రతిదీ మనల్ని భయపెడుతుంది. అల్లాహ్కి భయపడు అని నీకు భయపెడతాయి. మనం ప్రతిదానికి భయపెడుతున్నాం కాబట్టి ప్రతిదీ మనల్ని భయపెడుతుంది. ఒకసారి అల్లాహ్కి భయపడడం ప్రారంభించు, అన్ని నీకు భయపడతాయి. అదిగో ఒలీల జీవితం అదే. ఒలీల జీవితం అదే వాళ్ళు నేర్పించింది, అదే సిద్ధాంతాన్ని వాళ్ళు బోధించారు. వాళ్ళు ఏదైతే చెప్పారో అది ఆచరించి చూపించారు. ఇందాక నేను చెప్పాను, చిన్న అబద్ధానికి పెద్ద అబద్ధానికి తేడా ఉంది కదా సార్. చిన్న అబద్ధం చెప్తే పెద్ద శిక్ష ఏమి ఉండకపోవచ్చు, మరి పెద్ద అబద్ధం చెప్పిన వాళ్ళకి పెద్ద శిక్ష పడుతుంది కదా అంటే, మనం అందరం కూడా ఊర్లలో ఉండేటోళ్ళమే. చలి జనవరిలో మంచి మస్తు చలి ఉండే. ఈ చలిలో మనం ఏం చేసాం? పెద్ద పెద్ద దుంగలు కాల్చినాం.
నారే తక్బీర్, నారే తక్బీర్, నారే రిసాలత్, నారే ఉలమా అహ్లే సున్నత్. అందరు కూర్చోండి.
సరే, అందరు కూర్చున్నారా? ఒకసారి అందరూ సుబ్హానల్లాహ్ గట్టిగా అనండి. సుబ్హానల్లాహ్. ఏ గంట మీద గంట లేదు, ఇంకా గట్టిగా సుబ్హానల్లాహ్. సరే, సుబ్హానల్లాహ్. అయితే నేనేం చెప్తున్నానంటే, అబద్ధం అనేటటువంటిది, తప్పు అనేటటువంటిది, చిన్న తప్పులు పెద్ద తప్పులు ఉండవు, తప్పు తప్పే. మీరు అనుకోవచ్చు పెద్ద తప్పులు చేసిన వాడికి పెద్ద పెద్ద పెద్దది ఉంటుంది, చిన్న తప్పులు చేసిన వాడికి చిన్న ఉంటుంది. కాదు కాదు, మనం అందరం కూడా ఊర్లలో నుండి వచ్చిన వాళ్ళమే. మనం అందరం కూడా జనవరి చలికాలంలో ఏం చేసాం? పెద్ద పెద్ద దుంగలు కాల్చినాం. నాలుగు బాటల కాడ పొద్దుగాల పని మీద పోయేటోళ్ళు ఏం చేసిండ్రు? ఇండ్ల ముందు పెద్ద పెద్ద దుంగలు పెట్టిండ్రు, పెద్ద పెద్ద దుంగలు పెట్టిండ్రు. పెద్ద పెద్ద దుంగలు కాల్చేటప్పుడు ఏం చేసిండ్రు? ఒకేసారి దుంగలు అంట పెట్టిండ్రా, లేకుంటే చిన్న చిన్న చితుకులు పెట్టి మంట పెట్టిండ్రా? గట్టిగా చెప్పాలి. ఏం పెట్టిండ్రు? పెద్ద దుంగలు ఒక్కసారి కాల్చిండ్రా, చిన్న చిన్నవి పెట్టిండ్రా? అందరు చెప్పరు, చిన్న చిన్నవి పెట్టినాం. చిన్న చిన్న చితుకులు పెట్టి ముందు చితుకులకు మంట పెట్టి తర్వాత దుంగలు కాల్చినాం. అన్నా కూడా ఏం చేశాడంటే, ఈ చిన్న చితుకులు చిన్న చిన్న తప్పులు చేసేటోళ్ళందరినీ మంటల్లో పోసి ఈ మంటలో పెద్ద తప్పులు చేసేటోళ్ళని కాలుస్తారు. ముందు చిన్న తప్పులు చేసేటోళ్ళు పెద్ద మంట పెట్టి మంటతోటి పెద్ద తప్పులు చేసేటోళ్ళు కాలుస్తారు. కాబట్టి మనం భయపడవలసినటువంటి శక్తి పేరు అల్లాహ్. అల్లాహ్ అనేటటువంటి శక్తికి మనం అందరం భయపడాలి. ఆ శక్తి ఎలాంటిదంటే, ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి దానికి జన్మనిచ్చినటువంటి శక్తి పేరు అల్లాహ్. ఆయన చంద్రుడిని సృష్టించాడు, సూర్యుడిని సృష్టించాడు, నక్షత్రాన్ని సృష్టించాడు, పాలపుంతని సృష్టించాడు, నీళ్ళని సృష్టించాడు, గాలిని సృష్టించాడు, తినే అన్నాన్ని మట్టిలో నుండి సృష్టించాడు, పీల్చుకునేటటువంటి ఆకలిని తీర్చుకోవడానికి గాలిని సృష్టించాడు. స్నేహితులారా, ఆయన ఎంత మహోన్నతుడు, ఎంత గొప్పవాడంటే, కరోనా చూసాం కదా మనం అందరం ఒక 4 ఏళ్ల కింద భయంకరమైనటువంటి కరోనా. మనిషి మనిషితో మాట్లాడాలి అంటే కూడా భయపడేటటువంటి కోటీశ్వరుడు చచ్చిపోయినా కూడా వాని సంచిలో సుత్తి తీసుకెళ్లి అవతల పాడేసి బొందలు పెట్టినటువంటి కరోనా, కనీసం వారికి చూద్దామనేటటువంటి అవకాశం లేకుండా, అంతిమ చూపు కూడా లేకుండా తీసుకెళ్లి పాడేసినటువంటి ఒక భయంకరమైన కరోనాను చూసాం. ఇక్కడ అల్లాహ్ తాలా యొక్క గొప్పతనం చెబుతాను చూడండి. ఆ రోజుల్లో మనం ఏం చేసాం? ఒక ఆక్సిజన్ సిలిండర్, ఊపిరి పాడతలేదు, వాడికి ఊపిరి కావాలి. ఊపిరి కావాలంటే ఏం కావాలి? ఒక సిలిండర్ కావాలి. ఒక సిలిండర్ పెట్టుకుంటే వాడికి జర ఊపిరి ఆడుతుంది, బతుకుతాడనేటటువంటి ఆశ. అప్పుడు సిలిండర్ దొరకలేదు. కోటీశ్వరుడు కూడా ఏం చేశారు తెలుసా? సూట్ కేసులు నిండా డబ్బులు తీసుకెళ్లి ఒక్కొక్క సిలిండర్ కోసం గంటల తరబడి క్యూలో నిలబడి తెచ్చుకున్నారు. కానీ అల్లాహ్ ఎంత గొప్పవాడో చూడండి. ఒక సిలిండర్ అవసరం లేకుండా పేదవాడి నుండి కోటీశ్వరుడి వరకు ఉచితంగా పీల్చుకోవడానికి గాలిని ఇచ్చినటువంటి అల్లాహ్ యొక్క మహోన్నతం,
సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్.
ఎంత మహోన్నతమైనటువంటి వాడో ఆలోచించండి. ఒక సిలిండర్ కొనుక్కోవాలంటే, ఒక సిలిండర్ కొనుక్కొని మనం బతకాలంటే లక్షల రూపాయలు పెట్టాలి. కానీ మన అల్లా, మన సృష్టికర్త ఎంత గొప్పవాడంటే ఎలాంటి సిలిండర్ అవసరం లేకుండా ఏమీ నువ్వు చెయ్యని.